ఈరోజు అరటికాయ ఆవ పెట్టిన కూర చూద్దామండి. నేను తాలింపు వేసేసానండి ముందే. ఇదిగోండి, అరటికాయని నేను ఉడకపెట్టి తోలు తీసేసానండి. తీసేసి వేసాను. ఇదిగోండి, అల్లం పచ్చిమిరపకాయ నేను రోట్లో చిన్న రోట్లో దంచి పెట్టేశానండి రెడీగా. ఇదిగోండి, కొద్దిగా పసుపు, కొద్దిగా ఇంగువ, కొద్దిగా నూనె పోసుకుని దీన్ని స్మాష్ చేసేద్దామండి. మెత్తగా స్మాష్ చేసి చక్కగా మగ్గిన తర్వాత నేను మీకు చూపిస్తాను. అంత ఉప్పు వేద్దాము. మగ్గిపోయింది, మగ్గింది. స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు ఆవు పిండి వేస్తున్నాను నేను, ఎక్కువ అవసరం లేదండి. నేను.